Hi friends, welcome to Telugu Muchatlu channel. Telugu cine పరిశ్రమలో నటిగా తనకంటూ ఒక ఇమేజ్ని క్రియేట్ చేసుకుంది హీరోయిన్ ప్రణీత సుభాష్. బావా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన ఈ బ్యూటీకి ఎందుకో సినిమా ఇండస్ట్రీలో అవకాశాలు రాలేదు. త్రివిక్రమ్ తెరకెక్కించిన అత్తారింటికి దారేది సినిమాతో ఒక్కసారిగా ఫేమస్ అయిపోయింది. ఇక అలాంటి ఈ హీరోయిన్ ప్రణీత సుభాష్ మరోసారి గుడ్ న్యూస్ తెలిపింది. రౌండ్ 2 అంటూ తాను రెండోసారి తల్లవుతున్నట్లుగానే రీసెంట్గా తెలిపింది. అంతేకాకుండా తన బేబీ బంప్తో ఉన్న ఫోటోలను కూడా షేర్ చేసింది. అయితే ఎప్పటికప్పుడు తన బేబీ బంప్ ఫోటోలని పోస్ట్ చేస్తున్న నటి ప్రణీత తాజాగా తనకు బేబీ షవర్ వేడుకలు చేసినట్లుగా పేర్కొంది. అలానే ఇవి ఎప్పటికీ గుర్తుండిపోతాయని చెప్పుకొచ్చింది ప్రణీత. ఈ సెలబ్రేషన్స్ బట్టి చూస్తే మరికొన్ని రోజుల్లోనే నటి ప్రణీత రెండో బిడ్డకు జన్మనివ్వబోతుంది. బెంగళూరుకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త నితిన్ రాజుని 2021లో నటి ప్రణీత వివాహం చేసుకుంది. కాగా వీరికి ఆడబిడ్డ కూడా ఉంది. పాప పుట్టిన తర్వాత ప్రణీత మళ్ళీ సినిమాలో నటించారు. 2 ఏళ్ల తర్వాత ప్రణీత మరోసారి తల్లి కాబోతున్నారు. ప్రస్తుతం బాపు బొమ్మ ప్రణీత బెంగళూరులో ఉంటున్నారు. టాలీవుడ్లో పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, మహేష్ బాబు వంటి స్టార్ హీరోల సరసన నటించి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకుంది నటి ప్రణీత. ఈమె తెలుగులో చివరగా ఎన్టీఆర్ కథానాయకుడు సినిమాలో నటించారు. కాగా నటి ప్రణీత శ్రీమంతం ఫంక్షన్లో ఫ్యామిలీ సభ్యులంతా కలిసి ఒకటే కలర్ డ్రెస్ కోడ్ని ఫాలో అయినట్లుగా తెలుస్తుంది. ఈ బేబీ షవర్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని నటి ప్రణీత తన సోషల్ మీడియా అకౌంట్లో షేర్ చేసింది. ప్రస్తుతం ఇవి నెట్టింట హల్చల్ చేస్తున్నాయి. మరి మీరు కూడా వాటిపై ఒక లుక్ వేయండి.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. Thanks for watching.